నా జీవితంలో చాలా అద్భుతం జరిగింది. నేను
వీడియో తీస్తున్నా.
విద్యార్థి నాయకుడుగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విద్యార్థి నాయకుడుగా నేను ఉండేవాడిని. రాష్ట్ర వ్యాప్తంగా ఓ స్టూడెంట్ ఫెడరేషన్కి నేను ప్రెసిడెంట్గా ఉండేవాడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
మైక్ దగ్గర. మైక్ దగ్గర పెట్టు.
సత్యసాయిబాబా గారిని నేను వ్యతిరేకించేవాడిని.
ఆ!
ప్రతి రాష్ట్రంలో, 2 రాష్ట్రాల్లో విద్యార్థి సమావేశంలో సత్యసాయిబాబా గారిని వ్యతిరేకించి మేము మాట్లాడుతుండేవాళ్ళం.
స్వామి కూడా పడేటట్టు, స్వామి కూడా పడాలి.
మాకు కొంచెం కమ్యూనిస్ట్ పార్టీ తాలూకా వాసనలు ఉన్నటువంటి వాళ్ళం మేము.
ఓకే.
వారిని నేను వ్యతిరేకిస్తుండేవాడిని. వారిని వ్యతిరేకించి మాట్లాడుతూ ఉంటే విద్యార్థులు చప్పట్లు కొట్టేవాళ్ళు. ఈ విధంగా కొంతకాలం నా జీవితం కొనసాగింది. ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీకి వచ్చేసాను. వచ్చిన తర్వాత లా పూర్తి చేసి నాకు హార్ట్ అటాక్ వచ్చింది 2006. విశాఖపట్నంలో ఉండే అన్ని ఆసుపత్రులకి వెళ్ళాను. వాళ్ళందరూ కంపల్సరీగా ఆపరేషన్ చేసుకోవాలి అన్నారు. మా తమ్ముడు ప్రభాకర్ కూడా నాతో పాటుగా ఉండేవాడు. అయితే డాక్టర్స్ ఏం చెప్పారు అంటే, మీరు ఆపరేషన్ చేసుకోవాలి తప్పదు అన్నారు. అందుపైన నేను బయట మేము ఎంక్వైరీ చేస్తే కొన్ని ఆపరేషన్లు ఫెయిల్ అవుతున్నాయి అన్నారు. వేరే ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే పుట్టపర్తిలో ఆపరేషన్లు చేస్తారు, అక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఫెయిల్ అయ్యే సమస్య లేదు అని చెప్పారు.
చప్పట్లు కొట్టు.
మేము 2007లో నేను మా తమ్ముడు ప్రభాకరు మేము 2007లో పుట్టపర్తి వెళ్ళాము. ఇంటర్వ్యూ కోరాము. అక్కడ డాక్టర్లు టెస్ట్ చేసిన తరువాత 3 సంవత్సరాల పాటు మీరు వెయిట్ చేయాలి, వెయిటింగ్ లిస్ట్ ఉన్నది ఇక్కడ, ఈ 3 సంవత్సరాలు మీరు వెయిట్ ఆపరేషన్ జరుగుతుంది.
అదిలే. అది మెయిన్.
ఆరోగ్యశ్రీ అప్పుడు లేదు ఆ సమయంలో. నేను మా బ్రదరు ఆలోచన చేసి ఏం చేద్దామని, అప్పటికి ఒక బీహార్ డాక్టర్ గారు ఉన్నారు. సార్ మేము ఏం చేయాలి అని, మీరు స్వామివారిని నిత్యము ఆరాధిస్తూ 3 ఏళ్ళు కానీ మీరు వెయిట్ చేస్తే మేము మళ్ళా మీకు పిలుస్తాం, మీకు ఆపరేషన్ జరుగుతుంది స్వామి సన్నిధిలో అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నేను నిర్ణయించుకున్నాను వారిని ఆరాధించటం.
చప్పట్లు కొట్టు.
చేసి నేను సాయిబాబా వారిని ఆరాధిస్తూ 3 సంవత్సరాలు మంచి ఆహార నియమాలతో క్రమశిక్షణతో 3 ఏళ్ళు ఉంటే 2010లో పుట్టపర్తి నుంచి నాకు ఒక లెటర్ వచ్చింది, మీరు సహాయకుడిని తీసుకొని మీరు అర్జెంటుగా ఆసుపత్రికి రావాలి అని. నేను మా బ్రదర్ ప్రభాకరు, ఇంకో మా బంధువు, మేము పుట్టపర్తి వెళ్ళిపోయాం. వెళ్ళి మమ్మల్ని చూశారు, మీరు అడ్మిట్ కావాలి అన్నారు. మేము అడ్మిషన్ అయిపోయాం. అడ్మిషన్ అయిన తర్వాత అన్ని టెస్టులు 2 రోజులు క్షుణ్ణంగా చేశారు మాకు. నాతో పాటుగా ఇంకొక 5గురు ఉండేవాళ్ళు.
చాపర్చి.
ఈ స్క్రూటినీ టెస్ట్లో 5గురిలో 4గురు మిగిలాం. మరుసటి రోజు గుజరాత్ నుంచి టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు, గుజరాత్ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
రమేష్, నువ్వు కూర్చో. కూర్చో అందరు.
వాళ్ళు ఫైనల్ చేస్తారు ఎవరికి ఆపరేషన్ చేయాలి నలుగురిలో అని. ఆ రోజు రాత్రి స్వామి నాకు స్వప్నంలో దర్శనం ఇచ్చారు. నేను తెల్లవారు అనుకున్నాను, స్వామి ఏదో దర్శనం ఇచ్చారు తెల్ల బట్టలతో, ఏదో అద్భుతం జరుగుతాదేమో అని నా మనసులో అనుకున్నాను. నేను ఎవరికి చెప్పలా. మేము వెళ్ళాము, స్క్రూట్నీకి వెళ్ళాము. స్క్రూట్నీకి వెళ్తే 8 మంది డాక్టర్లో ఒక డాక్టర్ గారు నన్ను అడ్డు పెట్టారు. నా చెయ్యికి ఒక కణితి ఉండేది, ఈ చెయ్యికే. ఈయనకి కానీ ఆపరేషన్ చేస్తే ఆయన చెయ్యికి ఉండేటటువంటి కణితే మనకి ఇబ్బంది పెడుతుంది, ఈయన ఆపరేషన్ చేయకూడదు అన్నారు. నేను వెంటనే ఆ ఇంటర్వ్యూ రూమ్ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను ఆ కారిడార్ నుంచి. అంత దూరం వెళ్ళిపోతే మురళీమోహన్ మురళీమోహన్ అని మళ్ళీ కేకలు వేశారు. వెనక్కి వచ్చాను నేను. ఆ టీమ్ హెడ్ ఒక లేడీ అనమాట, గుజరాత్ వాళ్ళు. నన్ను ఏవో 2 ప్రశ్నలు వేశారు, నేను సమాధానాలు చెప్పాను. You are selected for operation అన్నారు. ఆ వెంటనే మేము జాయిన్ అయిపోయాము హాస్పిటల్లో. స్వామి సన్నిధిలోనే నాకు గుండెకు ఆపరేషన్ జరిగింది. ఇది 2010లో జరిగింది. ఈరోజు నేను ఊపిరితో ఉన్నాను అంటే స్వామి తాలూకా దయే. నమ్మండి, స్వామిని నమ్మాలి, విశ్వాసం ఉండాలి. ఉంటే అద్భుతాలు కూడాను మన జీవితాల్లో జరుగుతాయి అన్నటువంటిది నేను ఒక ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. అయితే ఈ పవిత్రమైన మందిరాన్ని మీరందరూ కొనసాగించాలని, నిత్యము ప్రార్థనలకి గట్రా వస్తూ ఉండాలని.